ఆస్కార్ అవార్డును గెలుచుకున్న ఆర్ఆర్ఆర్ సినిమాలోని రామం రాఘవం పాటను రాసిన శివ శక్తి దత్తా, ఆ పాటను రాజమౌళి, కీరవాణి వేస్ట్ చేశారని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఆస్కార్ మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎం కీరవాణి తండ్రి, రైటర్ శివ శక్తి దత్తా ఇటీవల కన్నుమూసిన విషయానికి తెలిసిందే. ఈ క్రమంలో శివ శక్తి దత్తా కామెంట్స్ వైరల్గా మారుతున్నాయి. ఆర్ఆర్ఆర్ సినిమాలో ఆయన రాసిన పాటకు సంబంధించిన శివ శక్తి దత్తా చేసిన కామెంట్స్ నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. రాజమౌళి దర్శకత్వంలో ఆర్ఆర్ఆర్ మూవీ రూపొందింది. ఎన్టీఆర్, రామ్ చరణ్ హీరోలుగా నటించారు. డివివి దానయ్య ఈ సినిమాని నిర్మించారు. ఎంఎం కీరవాణి సంగీతం అందించగా ఇందులోని పాటలు ఆద్యంతం ఆకట్టుకున్నాయి. బ్లాక్ బస్టర్గా నిలిచాయి. ముఖ్యంగా నాటు నాటు పాట ఎంతటి సంచలనాలు సృష్టించిందో తెలిసిందే. ఏకంగా ఆస్కార్ అవార్డుని సొంతం చేసుకుంది. ఈ పాట రాసిన చంద్రబోస్, మ్యూజిక్ కంపోజ్ చేసిన కీరవాణి ఆస్కార్ని అందుకున్నారు. ఆర్ఆర్ఆర్లోని నాటు నాటు పాటకి ఆస్కార్ అవార్డు వరించిన సమయంలో 10 టీవీతో శివ శక్తి దత్తా మాట్లాడుతూ ఆసక్తికర కామెంట్స్ చేశారు. ఆర్ఆర్ఆర్లో శివ శక్తి దత్తా రామం రాఘవం అనే పాటని రాశారు. అయితే ఈ పాటని వేస్ట్ చేశారని, సరిగా కంపోజ్ చేయలేదని, అది తనకు నచ్చలేదని తెలిపారు శివ శక్తి దత్తా. ఆయన మాట్లాడుతూ, నా పాట ట్యూన్ నచ్చలేదు, పాట పిక్చరైజేషన్ నచ్చలేదు. ఆ పాటని వాళ్లు సరిగా ఉపయోగించలేదు. పాట మొత్తం మిస్యూజ్ అయింది. ఓ రకంగా పాటని వేస్ట్ చేశారు అని తెలిపారు శివ శక్తి దత్తా. ఆయన కామెంట్స్ ఇప్పుడు ఇంటర్నెట్లో హల్చల్ చేస్తున్నాయి. రామం రాఘవం పాట ఆర్ఆర్ఆర్లో క్లైమాక్స్లో వస్తుంది. రామ్ చరణ్ నటించిన రామరాజు పాత్ర బ్రిటీష్ జైల్లో ఉన్న నేపథ్యంలో వారి నుంచి తప్పించుకుని ఆయన అల్లూరి సీతారామరాజుగా సిద్ధమయ్యే సమయంలో ఈ పాట వస్తుంది. ఆ సీన్లో ఆకట్టుకునేలా ఉంటుంది. కానీ ఈ పాట రైటర్ శివ శక్తి దత్తాకి నచ్చకపోవడం గమనార్హం. రాజమౌళి రూపొందించిన ఆర్ఆర్ఆర్ మూవీ మూడేళ్ల క్రితం విడుదలైన విషయానికి తెలిసిందే. ఈ చిత్రం బాక్సాఫీసు వద్ద భారీ కలెక్షన్లని సాధించింది. సుమారు ప్రపంచ వ్యాప్తంగా 1280 కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఆస్కార్ అవార్డుతోపాటు 6 జాతీయ అవార్డులు, ఫిల్మ్ఫేర్ అవార్డులు, గోల్డెన్ గ్లోబ్ పురస్కారాలతోపాటు పలు జాతీయ అంతర్జాతీయ అవార్డులు అందుకుంది. చివరగా, శివ శక్తి దత్తా వ్యాఖ్యలు సినీ ప్రేక్షకులలో చర్చకు దారితీశాయి. ఆర్ఆర్ఆర్ సినిమా విజయం ఉన్నప్పటికీ, ఈ విమర్శలు సినీ నిర్మాతలు, సంగీత దర్శకులు పాటల రచనకు ఎంత ప్రాధాన్యత ఇవ్వాలి అన్నది చర్చనీయాంశం అయింది.